మనం
जय श्री महाकाल।
జై శ్రీ మహాకాల్. మనం
गुरु महाराज आए हैं तेलंगाना से, आंध्र प्रदेश से गोल्ड कुल्फी खाने।
ఆంధ్రప్రదేశ్,
तो इनके लिए मैं विशेष अपने हाथ से गोल्ड कुल्फी लगा रहा हूँ, देखिए आप। जय श्री महाकाल।
జై శ్రీ మహాకాల్. ఇప్పుడు మనం రాజవాడ మధ్యప్రదేశ్లో ఉన్నాం. ఈ eat Street, ఇది gold street plus gold man, and we are going to eat gold kulfi.
जय श्री महाकाल।
జై శ్రీ మహాకాల్. చూశారు కదా, ఆయన ఒళ్ళంతా బంగారం, సన్నంతా బంగారం, తినబోయేది కూడా బంగారమే.
మార్కెట్లో బంగారం.
ఈ మార్కెట్ బంగారు మార్కెట్లో ఇప్పుడు సెల్ఫీలు చూసారా వెనకాల ఎలా తెస్తున్నారో? నన్ను ఆయన్ని ఒకసారి అటు తిప్పరా.
तो
ఇటు ఎలా తిరుగు.
దీని పేరు సరాఫా బజార్.
ఈ బజార్ పేరు సరాఫా బజార్.
सराफा प्रकाश कुल्फी रात्रि मतलब नाइट में 9 o'clock
చూపించు, కింద చూపించు.
కింద gold.
To 12 AM ये बन रही है आपकी 24 कैरेट कुल्फी, गुरुजी के लिए खास।
You see time now 1:16.
Yes.
अभी देखो।
गोल्ड कुल्फी।
జై శ్రీ మహాకాల్.
जय श्री महाकाल।
జై శ్రీ మహాకాల్. ఇంతవరకు బంగారం తింటారా అన్నారు, కానీ మా రమేష్ జైన్ గారు బంగారం తినిపించేస్తున్నారు. गोल्ड पीने के लिए, अभी गोल्ड खाने के लिए.
जय श्री महाकाल।
जय श्री महाकाल।
जय श्री महाकाल।
जय श्री महाकाल।
जय श्री महाकाल। कैसा है गुरुजी?
कैसी है गुरुजी?
बहुत स्वाद है।
बहुत स्वाद है।
पेट में सोना ही सोना हो गया।
సో ఇది విషయం. వీళ్ళు ఈ వీధిలో ఇలా రిచ్గా జీవిస్తున్నారు, without any non veg, pure veg street.
बिल्कुल।
Yes.
और अंडा भी नहीं है यार।
नो अंडा।
नो अंडा, एक भी नहीं है।
सो ऐसा प्योर eat Street होना जरूरत है। हमारा आंध्र प्रदेश में, तेलंगाना में ऐसा नहीं, रास्ता में जाने के लिए बहुत दिक्कत है, बहुत गंदा स्मेल आता है।
बिल्कुल।
अभी आनंद से, बहुत आराम से आ सकता है, ऐसा स्ट्रीट होना चाहिए।
बिल्कुल होना चाहिए।
जय महाकाल।
जय महाकाल।
जय श्री महाकाल।
जय श्री महाकाल।
जय श्री महाकाल।
राम जी चाहेंगे तो बिल्कुल तेलंगाना, आंध्र प्रदेश ऐसा ही स्टेट बनेगा जैसा इंदौर मध्य प्रदेश है। जय श्री महाकाल।
जय श्री महाकाल।
हर हर महादेव।
जय जय श्री राम।
नर्मदे हर।
हर हर नर्मदे, हर हर नर्मदे।
हर हर महादेव।
तीन।
మధ్యప్రదేశ్ రాజ్వాడ ఈట్ స్ట్రీట్లో ఉన్నాం. ఈ ఈట్ స్ట్రీట్ స్పెషల్ ఏంటంటే మొత్తం ప్యూర్ వెజ్, అలాగే మొత్తం హిందూస్, ఒక్క నాన్ హిందూ ఉండడు, ఒక్క నాన్ వెజ్ ఉండదు, అన్ని పదార్థాలు వెజిటేరియన్. లేకపోతే మనం నడవలేంగా. ఇప్పుడు విజయవాడ ఈట్ స్ట్రీట్లో we can't walk, but now we happily we can walk and we can eat because no అండాబి.
Sweet shop
జై జై మహాకాల్. ఇక్కడ కనీసం గుడ్డు కూడా ఉండదు, అంతా వెరీ గుడ్డు తప్ప.
మనం ఇటువైపు వెళ్ళాలి గురుగారు. గురుగారు మార్కెట్ ఇది లోపల ఉంది.
ఇంకా ఉందా?
అది లోపలికి వెళ్తే ఇంకొక వెళ్ళేటప్పుడు కొబ్బరి బొండం తినేసి
వచ్చా బాబోయ్, ఇంకేమిటి సార్ అర్ధరాత్రి
కొబ్బరి బొండం అంటే ఈ మార్కెట్ అర్ధరాత్రి ఓపెన్ అయ్యి తెలంగాణ 4:30 5 మూసేస్తారు.
పొద్దున్న 5కి అయిపోతుంది.
అయిపోయింది. ఆ లాస్ట్ జిలేబీని చూడండి గురుగారు, గురుగారు జిలేబీని చూడండి.
చూడరా, రాధే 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 రాధే. చూడండి ఇక్కడ స్వీట్స్, హాట్స్, చాట్స్. రాధే రాధే. వాపస్ ఆతానా మొత్తం కాదు.
పళ్ళు जामफल के फल, जामफल के फल। ये क्या है भैया?
ये मस्त मिल्क शॉट है, गोवा शॉट है।
गोवा शॉट। और ये
पंच है, उसमें आइसक्रीम वगैरह ऐड होके बना।
వెళ్ళొద్దాం సార్, వెళ్ళొద్దాం ప్లీజ్, వెళ్ళొద్దాం. ఏ రాత్ మే అయినా చూడండి.
రాత్రిలో అలవాటు లేదు గారు.
అబ్బా అరే ఇవిరా మన నేరేడు పండ్లు.
నేను
నేరేడు పండు.
ఇక్కడ వీధి వీధి తినేవే, కాకపోతే ఇక్కడ ఎక్కడ కనీసం కోడిగుడ్డు కూడా ఉండదు. కేవలం వెజిటేరియను ఫుడ్ వితౌట్ గుడ్డు. చూడు, లేకపోతే మామూలుగా మనం విజయవాడలో తిరగలమా ఈట్ స్ట్రీట్లో? అది కాక ఇక్కడ శుద్ధంగా అందరూ హిందువులే. Pure Hindu street and pure Hindu food and pure vegetarian food. This very good.
ఇక్కడికి లాస్ట్ గురుగారు,
అది అంతా ఈ eat street in Rajwada near Ujjaini. ఇంకా ఉన్నాయి షాపులు.
ఇదే లాస్ట్ గురుగారు. అక్కడికి వెళ్తే దీని తర్వాత మొత్తము
ఇక్కడ విశేషం మీకు ఆల్రెడీ చెప్పాను. ఇవన్నీ జ్యువెలరీ షాపులు.
Jewellery shop.
ఇవన్నీ ఈ eat street morning 5 కల్లా క్లోజ్ అయిపోద్ది. తర్వాత పొద్దున్న వీళ్ళు షాపులు తీసుకుంటారు. వీళ్ళు రాత్రి ఏ 9కో వీళ్ళు షాపులు క్లోజ్ చేస్తారు. వీళ్ళు ఏ రాత్రి 10కో వీళ్ళు మొదలు పెడతారు. ఇంకా తెల్లార్లు రోజు పండగ, ఇలా రోజు.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు గురుగారు?
కేవలం ఈ వీధి చూడడానికి, ఆ వెరైటీలు, ఆ గోల్డ్ కుల్ఫీ తినడానికి జనం వస్తారు. సో మా రమేష్ గారు ఇక్కడ లాక్కొచ్చారు. జై శ్రీ మహాకాల్.
శ్రీ మహా.
ఆ జిలేబీ కావాలంటే ప్యాక్ చేసుకుందాం. అరే ఇంకా చాలు లేరా, ఇంక వెళ్దాం.
ఆఫ్ చేయమంటారా?
నాకు చాలు నడు.
उसको अच्छे से मिक्स कर लो आइसक्रीम।
कितना हो गया?
ये पंच बनता है, ये कट होके खाली होगा, फिर इसमें टेस्ट पूछेगा आप फिर से
हाँ वो देख,
बढ़िया बड़ा बढ़िया
ये नाम मारिएगा उनको गूगल में, उनका जो नाम है Radha Manohar Das बोल के गूगल में मारिएगा।
చెప్తున్నావా?
करीब 15-20 लाख फॉलो लेते हैं गूगल में।
తీయమన్నారు.
आंध्रा आंध्रा में है।
ये एक वीर पुत्र हैं वहां आंध्र प्रदेश।
आंध्र प्रदेश
मालूम है ये कौन है? हमारा जातीय झंडा है ना, तिरंगा, हाँ वो ने बना है, डिजाइन किया। हाँ, तिरंगा झंडा वो ने बनाया।
గురుజీ స్పూన్ స్పూను.
గురుగారు గురుగారు నేను కొంచెం ముందుకెళ్ళి మిగతా ఒక ఐటెం తీసి రెడీగా ఉంచుతా.
हाँ బాబు ఇంకానా?
ఒక ఐటెం పార్సల్ తీసుకుంటా. కార్లో కూర్చొని తిన్నాను.
తినడం ఒక తప్పు, రాత్రులు తినడం ఒక తప్పు. మనం చాలా వ్యతిరేకం. ఇది బలవంతంగా జ్యూస్ కదా అని తీసుకుంటున్నాం.
नहीं पंच ये शॉर्ट बनेगा तो पंच।
ఏదైనా రాత్రిపూట తినడానికి మనం పక్కా వ్యతిరేకం. ఇంకా వారు ప్రేమతో బలవంతంగా తీసిచ్చారని.
एक 10 वाली बॉटल।
ఆఫ్ చేసాను. చలో భాయ్.
ఈ వీధులు మొత్తం అందరూ హిందువులే, షాపులు వాళ్ళు. అలాగే అంతా శాకాహారమే. ఇక్కడ ఎక్కడా ఒక్క కోడిగుడ్డు కూడా ఉండదు. Pure veg food, pure veg street, pure హిందూలో. జై మహాకాల్. Thank you మంచి.